ఇక్కడ మనం గమనించినట్లయితే, మీరు విన్నారా చదివినప్పుడు? ఏమేమి ఉన్నాయి? గాడిద ఉంది,
కొమ్మలు, బట్టలు, బట్టలు,
కొమ్మలు, బట్టలు, ముఖ్యంగా యేసు ప్రభు, ఇంకా జయం జయం అనే మనుషులు, శిష్యులు కదా, వీళ్ళందరూ కూడా ఉన్న ఒక గొప్ప ఊరేగింపు ఈ అధ్యాయంలో ఉన్నట్టు మనము చూస్తూ ఉన్నాం.
జయం జయం
ఏ అంత చిన్న విషయం కాదు ఇది. యేసు ప్రభు గాడిద ఎక్కాడంటే ఎంత గొప్పదో చూడండి. దేవుడి స్తోత్రం కలుగును గాక.
ఆమె
అవమానపరచాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే, నీకు గుండు కొట్టించేసి బొట్టులు పెట్టి గాడిద మీద ఊరేగిస్తాం రా అంటారు.
గాడిద మీద ఊరే.
అంటే గాడిద మీద ఎక్కుతాం అవమానం అనుకుంటారు. అంటే ఈ రోజుల్లో అట్లాంటి పరిస్థితులు వచ్చినాయి. ఆ రోజుల్లో అయితే గాడిదను రాజులతో సహా ఎక్కారన్నమాట. అప్పుడు దూరం వెళ్ళ ప్రయాణం వెళ్ళాలంటే రాజులు కూడా గుర్రాలు, గాడిదలు, ఇట ఒంటెలు వీటిని ఉపయోగించేసి వాహనాలుగా వెళ్ళేవాళ్ళు. ఈ కార్లు బళ్ళు ఇవన్నీ లేనప్పుడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, మన జీవితము గాడిద లాంటిది అయితే, అంటే గాడిద అంటే మళ్ళీ ఎరుగు అనుకోమాకండి కదా, యేసుప్రభు గాడిద ఎక్కడంటే గొప్పవాళ్ళం అనుకోవాలి మనం కూడా కదా. అంటే విసర్జించబడినట్టుంటే నువ్వెందుకు పనికిరావని, నువ్వు చదవటానికి పనికిరావు, పనికి పనికిరావు, దేనికి ఉపయోగపడవు అని చెప్పేసేసి, బియ్యం పుచ్చిపోతని పుట్టావు కదా, దేనికి ఉపయోగం లేని దానివి, తినటం తప్ప నువ్వు దేనికి ఉపయోగం లేని వాడివి, ఉపయోగం ఏ పనికి కూడా పనికిరాని వాడివి, ఏదో బతుకుతున్నావు అంటే బతుకుతున్నావు అని రకరకాల ఇట్లా మనుషులు, భార్య భర్తను కానివ్వండిలే, లేదా భర్త భార్యను కానివ్వండిలే, లేదా తల్లిదండ్రులు పిల్లల్ని కానివ్వండిలే, ఇట్లా అంటూ ఉంటారు. అన్ని కోణాల్లో అన్ని చోట్ల గొప్పవారినే గొప్పగా ఎంచుకుంటారు. చదువుకున్న వాళ్ళు, ఉన్న వాళ్ళు, జ్ఞానవంతుల్లో, కుల మత భేదాలన్నీ కూడా ఒక గొప్ప స్థితిలో ఉన్న వారినే ఇష్టపడతారు. కానీ యేసు ప్రభువులో ఉన్న గొప్ప, నీవు పనికి రావని మనుషులు నిన్ను పక్కన పెడితే నీవే కావాలి నాకు అంటాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. నిన్నే నేను ఉపయోగిస్తా, వెనకబడిపోయిన నీకు చప్పట్లు కొట్టేట్టు చేస్తా, పనికిరారని నిన్ను పక్కన పెట్టేస్తే నువ్వే కావాలని కోరుకునేటట్టు చేస్తా. అది నీ కుటుంబం అయినా కానీలే, ఇరుగు పొరుగు కానీలే, అది పుట్టినిల్లు కానీలే, అత్తనిల్లు అత్తోళ్ళిల్లు కానీలే, ఎక్కడైతే నిన్ను తక్కువగా చూసి నువ్వు పనికిరావు అంటున్నారో వాళ్ళతోనే శబాష్ అనేటట్టు దేవుడు చేస్తాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఇది నిజమండి. అట్లాంటి జీవితాలు ఎన్నో చూసాం. పనికిరారని పక్కనెట్టేసిన వాళ్ళు ఈ రోజున అబ్బా నువ్వు అంతటోడు ఇంతటోడు అంతదాని ఇంతదాని అని పొగుడుతున్నారు.
దేవుడు అంత గొప్పగా చేయగలడు కదా. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా వెనకబడిన దాన్ని మరి ముందుకు తీసుకొస్తాడు. నిషేధించబడిన రాయి మూలకు తలరాయి అయిందంట. ఆ అట్లా గోడ కడుతున్నప్పుడు ఒక రాయి కనిపించింది, ఇది వంకరగా ఉందబ్బా, ఇది వద్దు, పడే అవతల పడేసేయండి అది అని నిషేధించారు, అది వేస్ట్ అని అన్నారు. చివరిగా మూలకెళ్ళేటప్పటికి ఏది సెట్ కాల, ఇందాక పడేసాను చూడ రాయా, ఆ రాయి తీసుకుని ఒకసారి చూద్దాం అనేటప్పటికి అదేంటంటే కరెక్ట్గా సెట్ అయింది. దేవుడి స్తోత్రం కలిగిన గాక. నిషేధించబడిన రాయి మూలకేమైంది? తలరాయిగా మారింది. అంటే మేలు తలగగా ఉపయోగపడింది. ఫస్ట్ ఏమైంది? పక్కన పడేసారు, అది పనికిరాదని. ఇప్పుడు అది లేకపోతే ఆ మూల తిరగట్లేదు. అక్కడ మూలకేమైంది? తలరాయిగా మారింది. నిషేధించబడితే, నువ్వు వేస్ట్ అని అనిపించుకుంటే కొన్నిసార్లు అది మనకు మంచిదే.